Welcome to my channel. ఈ వీడియోలో ఆర్థిక శాఖ మంత్రిని కలిసిన బొప్పరాజు వెంకటేశ్వర్లు పెండింగ్ బిల్లుల చెల్లింపులు తాజా సమాచారము పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తున్నప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో చాలీ చాలని జీతాలతో ఉద్యోగ భద్రత లేకుండా సతమతమవుతున్న లక్షలాది మంది కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపై కొత్త ప్రభుత్వంలో కదలిక వచ్చింది. అమరావతి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ శ్రీ బొప్పరాజు వెంకటేశ్వర్లు నేతృత్వంలోని ప్రతినిధి బృందం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మరియు ఆప్కాస్పై ఏర్పాటైన మంత్రి మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు అయినటువంటి శ్రీ పయ్యావుల కేశవ్ గారిని కలిసి వారి గోడును వెల్లబోసుకున్నారు. ఈ సమావేశంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఏవి సుమన్, ఎం బాలు, సహాధ్యక్షులు పసుపులేటి శివ, సైదారావులతో పాటు మున్సిపల్ Employees సర్వీసెస్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని వారు మంత్రికి అందజేశారు. మంత్రి దృష్టికి తెచ్చిన ప్రధాన సమస్యలు ఈ మేరకు: కనీస వేతనాల అమలు, ప్రస్తుతం అందిస్తున్న జీతాలు కుటుంబ పోషణకు ఏమాత్రం సరిపోవడం లేదని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం కనీసం time scale minimum time scale లేదా కనీస వేతనాలను అమలు చేసి తమను ఆదుకోవాలని వారు వేడుకున్నారు. రెండోది, ఉద్యోగ భద్రత కల్పన. దశాబ్దాలుగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నప్పటికీ ఎలాంటి ఉద్యోగ భద్రత లేకుండా తాము నిత్యం భయంతో బతుకుతున్నామని, తమ సేవలను క్రమబద్ధీకరించే దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. మూడోది, ఆప్కాస్ ద్వారా ఇబ్బందులు. Andhra Pradesh corporation for outsourcing services APCOS ఏర్పాటు వల్ల జీతాల్లో జాప్యం, మధ్యవర్తుల ప్రమేయం, ఈపీఎఫ్ అలాగే ఈఎస్ఐ వంటి ప్రయోజనాల్లో గందరగోళం నెలకొనుందని, ఈ వ్యవస్థను సమీక్షించి ఉద్యోగులకు మేలు చేసేలాగా మార్పులు చేయాలని విజ్ఞప్తి చేశారు. నాలుగోది, సమాన పనికి సమాన వేతనం. ఒకే చోట ఒకే రకమైన పని చేస్తున్న రెగ్యులర్ ఉద్యోగులతో పోలిస్తే తమకు చాలా తక్కువ వేతనాలు ఇస్తున్నారని, సమాన పనికి సమాన వేతనం సూత్రాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి పయ్యావుల కేశవ్ సానుకూల స్పందన, స్పష్టమైన హామీ. ఉద్యోగ సంఘాల నేతలు లేవనెత్తిన ప్రతి అంశాన్ని ఓపికగా విన్న మంత్రి పయ్యావుల కేశవ్ సానుకూలంగా స్పందించి పలు కీలక హామీలు ఇచ్చారు. ఆప్కాస్ రద్దుపై తొందరపాటు లేదు. ప్రస్తుతానికి ఆప్కాస్ను రద్దు చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదు. అయితే దాని పనితీరును, ఉద్యోగులు ఉద్యోగులకు కలుగుతున్న ఇబ్బందులను క్షుణ్ణంగా సమీక్షిస్తాము.
అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందేలాగా చూడటమే మా ప్రభుత్వం లక్ష్యం అని మంత్రి స్పష్టం చేశారు. అందరితో చర్చిస్తాం. ఈ సమస్యపై కేవలం అధికారులతోనే కాకుండా అవసరమైతే ఉద్యోగ సంఘాలు, ఇతర స్టేక్ హోల్డర్లతో కూడా మంత్రివర్గ మంత్రివర్గ ఉపసంఘం చర్చిస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకున్నాకే తుది నిర్ణయం తీసుకుంటామని అయితే ఆయన భరోసా ఇచ్చారు. న్యాయం చేస్తాం. మీరు లేవనెత్తిన ప్రతి అంశాన్ని పరిశీలించి మీకు తప్పకుండా న్యాయం చేస్తాం. మీ సమస్యల పరిష్కారానికి మా ప్రభుత్వ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది అని మంత్రి హామీ ఇచ్చారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో జరిగిన ఈ సమావేశం లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులలో కొత్త ఆశలను చిగురింపజేసింది. మంత్రి ఇచ్చిన స్పష్టమైన హామీతో తమ దీర్ఘకాలిక సమస్యలకు త్వరలోనే ఒక పరిష్కారం లభిస్తుందని వారు ఆశిస్తున్నారు. ప్రభుత్వం తమ మాట నిలబెట్టుకుని వారికి ఉద్యోగ భద్రత, మెరుగైన వేతనాలు అందించి వారి కుటుంబాలను ఆదుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆకాంక్షిస్తూ ఉన్నారు. సో మొత్తానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆవేదన అయితే ఈ విధంగా ఉంది. మంత్రి పయ్యావుల కేశవ్తో బొప్పరాజు బృందం కీలక భేటీ అయితే జరిగింది. ఆప్కాస్ రద్దుపై తొందరపాటు లేదు, అందరితో చర్చించి న్యాయం చేస్తామని అయితే మంత్రి ఈ మేరకు హామీ ఇచ్చారు. సో దీనిపై తదుపరి అప్డేట్ వచ్చినట్లయితే తెలియజేస్తాను. Thank you for watching this video.